నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మునుగోడు రాజకీయాల వైపే, మునుగోడు వైపే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మొత్తం చూస్తున్నారు. మరి మునుగోడులో ఏం జరుగుతుంది? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేశాడు, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే. తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా ఇంతవరకు చేయలేదు. మరి ఎందుకు చేయలేదు? ఆయన బీజేపీలో పోయేటప్పుడు ఏం మాట తీసుకున్నాడు అమిత్ షా తోటి, మోడీతోటి? వాళ్ళు మేము దగ్గరుండి గెలిపిస్తాం, నువ్వు కాంగ్రెస్లో ఉంటూ బీజేపీలో చేరడానికి అవకాశం లేదు, రాజీనామా చేసి రావాల్సిందే అని చెప్పేసి వాళ్ళు గంట పదంగా చెప్పారు. కానీ రాజగోపాల్ రెడ్డికి ధైర్యం చాలడం లేదు. ఆయన రాజీనామా చేస్తే మళ్ళీ గెలవగలుగుతానా, మళ్ళీ మునుగోడు మీద జెండా ఎగరేయగలుగుతానా అనే ఒక లోపల భయం పట్టుకుంది. మరి ఎందుకోసం ఆ భయం పట్టుకుంది? మోడీ వచ్చి ఇక్కడ ఫీల్డ్ వర్క్ చేయలేడు, అమిత్ షా ఫీల్డ్ వర్క్ చేయలేడు. మళ్ళీ రాజగోపాల్ రెడ్డి తనకు తానుగా ఫీల్డ్ వర్క్ చేసి ఓట్ల రూపంలో తెచ్చుకొని మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలి. మరి అది సాధ్యమేనా మునుగోడులో? మునుగోడు కమ్యూనిస్టుల కంచుకోట. అక్కడ 20-30 ఏళ్ళు కమ్యూనిస్టు పాలన కొనసాగింది. తర్వాత కాంగ్రెస్ పాలన కొనసాగింది. ఏళ్తే కమ్యూనిస్టులు ఏలారు, ఎమ్మెల్యే గెలిచారు, లేదా కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యే గెలిచారు. కానీ వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిచిన చరిత్ర దాఖలాలు లేవు అక్కడ. మరి అట్లాంటి గడ్డ మీద, మునుగోడు గడ్డ మీద రాజగోపాల్ రెడ్డి బీజేపీ జెండా ఎగరవేయగలుగుతాడా అంటే లోపల భయం ఖచ్చితంగా ఉంది. కమ్యూనిస్టులు ఎట్లాగో బీజేపీకి ఓటు వేయరు, కమ్యూనిస్టు పార్టీల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. 30,000 పై చీలకు ఓట్లు కమ్యూనిస్టులే ఉంటాయి అక్కడ. మరి రాజగోపాల్ రెడ్డికి ఆ ఓట్లు అయితే పడవు. మరి ఎవరికి పడితే వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి వెనుక ముందు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇదే తరుణంలో కేసీఆర్ చిన్న చిన్నగా ఆలోచిస్తున్నాడా? లేదు, చాలా బ్రాడ్గా ఆలోచిస్తున్నాడు. ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికలు 15-16 నెలలు ఉన్నాయి ఇప్పటి వరకు. మరి రాజగోపాల్ రెడ్డి చేసిన రాజీనామాను ఆమోద ముద్ర స్పీకర్ వేయాల్సి ఉంటుంది. ఆ స్పీకర్ రాజీనామాను తిరస్కరించే యోచనలో, అంటే స్పీకర్ చేత రాజీనామాను తిరస్కరించాలనే ఉద్దేశంతో కేసీఆర్ మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్టు సమాచారం. ఎందుకు మరి ఒక 5 నెలలు కాలయాపన చేస్తే టెక్నికల్ ఇష్యూ తోటి రాజీనామా ఆమోదించట్లేదు అని చెప్పేసి స్పీకర్ తోటి కేసీఆర్ చెప్పిస్తే ఆ రాజీనామా ఆగిపోతుంది. 6 నెలల ముందు కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర శాసనసభను రద్దు చేస్తాడు. అంటే ఒక 6 నెలల ముందే ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ రాజకీయ విశ్లేషకులు ఏం చేస్తున్నారంటే ఈ రాజీనామాను స్పీకర్ ఆమోదిస్తాడా, ఆమోదించడా? ఒకవేళ ఎందుకు ఆమోదించడంటే ఇప్పుడు ఇక్కడ బీజేపీ గెలిస్తే టీఆర్ఎస్ పతనం మునుగోడు నుంచి ప్రారంభమైనట్టే. మరి ఆ అసెంబ్లీ, సాధారణ అసెంబ్లీ ఎన్నికలకు చాలా దెబ్బ పడుతుంది టీఆర్ఎస్ పార్టీకి. మరి అట్లాంటి తరుణంలో రాజగోపాల్ రెడ్డి అంటే కేసీఆర్ చేస్తున్నటువంటి సర్వే ప్రకారం రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడు అనుకుంటే రాజీనామా రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి రాజీనామాను స్పీకర్ దాన్ని ఆమోదించడు. రాజగోపాల్ రెడ్డి ఓడిపోతాడు అనేటువంటి సర్వేలో తేలితే కేసీఆర్ ఖచ్చితంగా రాజీనామాను ఆమోదింపజేస్తాడు. మరి రాజీనామా చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి కూడా ఇక్కడ చాలా do or die అనే విషయంలో కొనసాగుతుండు. ఎందుకోసం మరి ఇప్పుడు మునుగోడు నుంచి రాజగోపాల్ రెడ్డి మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తే గెలుస్తానా గెలవరనే భయం చాలా ఉంది. ఎందుకోసమంటే పోయినసారి సిపిఐ పార్టీ కాంగ్రెస్కు సపోర్ట్ చేసింది, రాజగోపాల్ రెడ్డి గెలుపులో భాగస్వామ్యమైంది. మరి సిపిఐ ఎప్పుడు సపోర్ట్ చేస్తుందో, వామపక్షాలు ఎటు సపోర్ట్ చేస్తుందో తెలియదు. ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ ఏ పార్టీలో ఉన్నా చాలా మందిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసారు. వీళ్ళ శత్రువులు ఎక్కువగా ఉన్నారు. కాంగ్రెస్లో వీళ్ళ శత్రువులు ఉన్నారు, టీఆర్ఎస్లో వీళ్ళ శత్రువులు ఉన్నారు, బీజేపీలో కూడా వీళ్ళ శత్రువులు ఉన్నారు. ఎందుకోసమంటే వీళ్ళు ఎంపీగా పోటీ చేసినప్పుడు కావచ్చు, ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కావచ్చు, టీఆర్ఎస్కు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసి డబ్బులు ఇచ్చినారనే ఆరోపణలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థులను ఓడగొట్టాలని ప్రయత్నం చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. మరి కాంగ్రెస్లో ఉన్న కోమటిరెడ్డి బ్రదర్స్ యొక్క శత్రువులు, బీజేపీలో ఉన్న కోమటిరెడ్డి బ్రదర్స్ శత్రువులు, టీఆర్ఎస్లో ఉన్న కోమటిరెడ్డి బ్రదర్స్ శత్రువులు అందరూ కూడా ఒకటై బీజేపీ గెలవద్దు అనేటువంటి కంకణం కట్టుకున్నట్టు బాగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఇన్ని కారణాల దృష్ట్యా రాజగోపాల్ రెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు తప్ప శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు. మరి చేస్తాడా చేయడా, చేస్తే ఆమోదిస్తారా ఆమోదించరా, ఇదంతా కూడా మనం వేచి చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.